Hello అండి, welcome back to our channel mom with kids Telugu. చూస్తున్నారు కదా, నా వెనుక చూస్తే అర్థమైపోతుంది ఈరోజు నేను ఎక్కడ ఉన్నాను, అలాగే ఎలాంటి టైప్ ఆఫ్ వీడియోని ఈరోజు నేను మీతో షేర్ చేసుకుంటున్నాను అనేది. ఎస్ ఫ్రెండ్స్, మీరు ఊహిస్తుంది కరెక్టే. నేను నా ఫ్యామిలీతో కలిసి ఈరోజు ఒక పొలానికి వచ్చాను. ఇక్కడ మేము ఏమేం చేస్తాము, ఎలా టైం స్పెండ్ చేస్తాము అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడైతే పిల్లలు హ్యాండ్ వాష్ చేసుకుంటున్నారు. వాళ్ళకి ఏవైనా స్నాక్స్ కావాలంట.
సో అందుకని ఇక్కడ మంచిగా హ్యాండ్ వాష్ చేసుకుంటున్నారు. ఏంటంటే వచ్చే దారిలో మధ్యలో పెట్రోల్ బంక్ దగ్గర ఆగాము, ఇంకా చిన్న చిన్న ప్లేసెస్లో ఆగాము, అక్కడ మొత్తం టచ్ చేశారు. సో అందుకని చెప్పి మంచిగా క్లీన్ చేసుకోండి అంటే ఇంకా భయపడుతున్నారు, ఎందుకంటే వాళ్ళు ఇలాంటి ప్లేస్ చూడడం ఫస్ట్ టైం. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ బావి ఉంది కదా, దీనిలో మోటార్ ఆన్ చేశారు ప్రజెంట్. వాటర్ ఏంటంటే అక్కడ పొలంకి పెట్టారనమాట, వరి చేనుకి. సో ఈ ఈ బావి అనేది పెద్ద లోతేం లేదండి, జస్ట్ ఆ రెండు నందలు లోతే ఉంది, జస్ట్ భూమి వరకే ఉంది. సో ప్రాబ్లం ఏం లేదు, పిల్లలు కూడా బాగానే ఎంజాయ్ చేశారు. ఫస్ట్ భయపడ్డారు, బట్ తర్వాత అయితే బాగానే ఎంజాయ్ చేశారు. నాకైతే దీన్ని చూడగానే చిన్నప్పుడు మనం పొలాల్లో పంప్ సెట్లు ఉంటాయి కదా, అక్కడ స్నానం చేసుకుంటాం, ఆ సీన్ గుర్తొచ్చింది. నెక్స్ట్ అయితే ఫ్రెండ్స్, ఇక్కడ వైట్ కలర్ వాల్ కనిపిస్తుంది కదా, సో అది మొత్తం రెండు ఎకరాలు అనమాట వేరే వాళ్ళది. సో అది మేము చేద్దామని చెప్పి తీసుకున్నాము. సో ఇప్పుడు అక్కడికి వెళ్ళాలి, మా హస్బెండ్ ఆల్రెడీ అక్కడే ఉన్నారు. ఇక్కడైతే ఇంకా మా ఆయన అండ్ పిల్లలు విత్తనాలు చల్లుతున్నారు. మా ఆయన చల్లుతున్నారు, వాళ్ళే మేము కూడా చల్లుతామని వెంట పడుతున్నారు. మా బుల్లి రైతు చూసారా, చక్కగా జీన్ ప్యాంట్ వేసుకుని మంచిగా ఎండ కోసం క్యాప్ పెట్టుకుని ఎంత స్టైల్గా, అంటే మోడ్రన్ ఫార్మర్స్ అనమాట. సో నెక్స్ట్ జనరేషన్ పిల్లలు అంతే కదా, మంచిగా జీన్ ప్యాంట్ వేసుకొని vyavasayam చేస్తారేమో మరి. నాకైతే వాడు ఒక చిన్న బుజ్జి బుల్లి రైతులా కనిపించాడు. ఇక్కడ నేను కూడా స్టార్ట్ చేశాను. ఇంకా ఏంటంటే అవి పెసలు మినుములండి విత్తనాలు. నేను చల్లుతుంటే మా పాప కూడా వచ్చి చూడండి ఎలా చల్లిందో, దాని నెత్తి మీదే పడ్డాయి మళ్ళీ. సో ఏ సీజన్ కాదు యాక్చువల్లీ, అది సీజన్ కాని టైంలో వేశారు మా ఆయన, అదంతా రివర్స్ అనమాట. అంతే అండి, సీరియస్గా చేసే వాళ్ళకి ఏంటంటే అన్నీ తెలుస్తాయి. ఏదో సరేలే సరదాగా ట్రై చేద్దాం ఒకసారి అని చెప్పి ఆయనకి ఇంట్రెస్ట్ అనమాట, ఇష్టం. కానీ ఆయనకి తెలియదు, తెలియని పనిని చేస్తే ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా అండి. సో దాని తాలూకు రిజల్ట్ కూడా అలానే ఉంటుంది. సో పెసలు మినుములు అయితే మేము చల్లాము, ఆయన ఇష్టాన్ని కాదనడం ఎందుకని చెప్పి మేము కూడా వచ్చి ఎండలో కష్టపడ్డాం. నాతో పాటు నా పిల్లలు కూడా కష్టపడుతున్నారు. నెక్స్ట్ అయితే ఇక్కడ మేము వాటర్ మెలన్ విత్తనాలని వేస్తున్నామండి. సో సైడ్స్ అంటే ఆ పొలం చుట్టూ ఉండే ప్లేస్లో వేస్తున్నాము. ఇక్కడ మా బుల్లి రైతు చూడండి నా వెంట పడుతున్నాడు, నేను కూడా వేస్తానమ్మా నేను కూడా వేస్తానమ్మా అని చెప్పి. అండ్ మా పెద్ద రైతు గారు అయితే always busy with his works అనమాట. సో ఇంకా హాయ్ చెప్పరా అంటే బుల్లి రైతు గారు మీరు హాయ్ చెప్పండి అంటే చెప్పాడు. ఆడ ఆ ప్యాంట్తో అలా నడుస్తూ ఉంటే నాకైతే ఎంత హ్యాపీగా అనిపించింది. మళ్ళీ చూసుకున్నప్పుడల్లా కూడా చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఆల్రెడీ మేము ఇంతకు ముందు వచ్చినప్పుడే దున్నించాము. అండ్ నెక్స్ట్ ఆ రోజు కూడా ఇంకా వేరే పార్ట్ ట్రాక్టర్ వచ్చి దున్నుతుందండి. అండ్ ఇంకా అలా వర్క్స్ అన్నీ జరుగుతూ ఉన్నాయి. నాకైతే డౌటే, ఎందుకంటే సీజన్ కానీ సీజన్లో మనం ఏ అంటే ప్రకృతి ఒకటి ఇచ్చింది ఒకటి మనకి చెప్తుంది అంటే అర్థం ఏంటంటే దానికి విరుద్ధంగా మనం వెళ్తే అది జరగదు అని. సో నాకు అప్పుడే డౌట్ కొట్టింది ఇది కాని పని అని. బట్ ఎందుకో ఆయన ఇష్టం కదా, ఆయనకి ఇష్టం అని చెప్పి చేశాము. ఏంటంటే మేము ప ఆ పొలంలో ఆ పంట వేశాక కరోనా కూడా, అప్పుడు కరోనా టైం అండి అది యాక్చువల్లీ, ఇది ఓల్డ్ వీడియో. సో కరోనా టైంలో ఏంటి అంటే మనకి ఇంకా మాకు వెళ్ళటానికి కూడా పర్మిషన్ లేదు, అది సిటీ బయట అనమాట. One and half hour journey చేశాక వస్తుంది. సో వెళ్ళడం కుదరక ఇంకా దాన్ని చూసుకోవడానికి కూడా అవ్వలేదండి. సో ఇక్కడ చూడండి పిల్లలు ఇద్దరు మంచిగా ఎంజాయ్ అదే నాతో ఆడుకుంటున్నారనమాట. నేను అన్నాను వాళ్ళు నడవలేకపోతున్నారు పొలంలో. అప్పుడు నేను చెప్పాను మేమైతే చిన్నప్పుడు చాలా హ్యాపీగా రోజు ఈ పొలాల్లోనే తిరిగే వాళ్ళం రా, చెప్పులు కూడా ఉండేవి కాదని చెప్పాను. సో వాళ్ళు ఇంకా ఎంజాయ్ చేస్తున్నారు. సో నెక్స్ట్ అయితే ఈ ప్లేస్ చూడండి ఫ్రెండ్స్, ఇందాక పంప్ సెట్ చూపించాను కదా మోటారు, సో దాని పక్కనే అనమాట. ఈ ప్లేస్లో వేప చెట్లు ఎక్కువ ఉన్నాయండి. వేప పళ్ళు చూసారా ఎంత బాగున్నాయో, ఇంకా నేను క్లారిటీగా తీయలేదు. బట్ ఈ ప్లేస్కి రాగానే నాకైతే నేను చిన్నప్పుడు విలేజ్లో అంటే ఏం ఎలా అయితే పెరిగానో, ఏ వాతావరణంలో అయితే పెరిగానో అవన్నీ గుర్తొచ్చాయి అన్నమాట. ఆ స్మెల్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఆ వేప పళ్ళ స్మెల్ అనేది నేను మిస్ అయిపోయి ఆల్మోస్ట్ చాలా చాలా ఇయర్స్ అయిపోయింది, ఒక ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ అయిపోయింది. సో ఫ్రెండ్స్ నన్ను అడిగితే విలేజ్లో ఉండేవాళ్ళు చాలా అదృష్టవంతులండి. నార్మల్గా అయితే ఎవరికైనా సరే చిన్నప్పుడు ఈ జ్ఞాపకాలు అనేవి, చైల్డ్హుడ్ మెమరీస్ అనేవి చాలా ఇంపార్టెంట్ కదా. తలుచుకున్నప్పుడల్లా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సిటీ లైఫ్లో వచ్చే వాళ్ళకి ఏంటంటే అవన్నీ కూడా మెమరీస్గానే మిగిలిపోతాయి. విలేజ్లో ఉండే వాళ్ళకి ఇంకా అవన్నీ ఓకే అండి, దొరుకుతాయి. బట్ నాలాగా మిస్ అయిపోయే వాళ్ళ కోసం చెప్తున్నాను, నేనైతే చాలా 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 మిస్ అవుతున్నాను. ఎన్నిసార్లు చెప్పినా తక్కువే, ఎందుకంటే చిన్నప్పుడు మొత్తం ఆ పొలాలు తోటల్లోనే తిరిగే వాళ్ళమండి. అసలు మా విలేజ్లో ఇంకా ఇల్లు గుర్తొచ్చేదే కాదు, ఇంకా ఇంకా రోజంతా ఆటలే. స్కూల్ ఉంటే స్కూలు, లేదంటే ఆటలు. స్కూల్ లేకపోతే ఇంకా చెట్లు పుట్టలు ఇవే మా పని అనమాట. ఇంకా అవే మా ఇల్లు అనుకోండి. నాకైతే మా తాతగారు ఊరంటే చాలా ఇష్టం అండి. సో ఈ మెమరీస్ అన్నీ నాకు ఆ ఊరే ఇచ్చింది. ఇక్కడ చూడండి నాగలి అంటాం కదా, సో మనకి ట్రాక్టర్కి పెట్టి పొలం దున్నేవి ఉన్నాయి, అలాగే నాగలి కూడా ఐరన్దే ఉందండి. నేనైతే విలేజ్లో నేను చూసిన వరకు అయితే నాకు కర్రతో చేసిన నాగలే తెలుసు, బట్ ఇక్కడ ఐరన్ ఉంది. చాలా అడ్వాన్స్డ్ ప్రజెంట్ జనరేషన్ అంతా చాలా అడ్వాన్స్గా ఉంది కదా. సో అది ఫ్రెండ్స్, చూశారు కదా ఎన్విరాన్మెంట్ ఎంత బాగుందో కదా అండి. మనకి ఇంతకంటే మంచి ప్లేస్ ఉంటుందా చెప్పండి? నన్ను అడిగితే మనం సిటీలో ఎన్ని ప్లేసెస్కి తిరిగినా ఇంత మంచిగా ప్రశాంతంగా ఉండే ప్లేస్ ఎక్కడ దొరకదండి. ఇది కూడా సిటీ బయట ఒక పల్లెటూరు, చాలా బాగుంది ఆ ప్లేస్. అంటే పొలాలు, పొలాలు పక్కన చెట్లు, ఆ రోడ్లు అన్నీ కూడా మళ్ళీ నా నన్నైతే నా చిన్ననాటి జ్ఞాపకాలకి తీసుకెళ్ళాయి. ఇక్కడ చూడండి, మా బుల్లి రైతు గారికి అంటున్నాను, మీరు ఈరోజు vyavasayam చేశారు కదా, మంచిగా షేక్ హ్యాండ్ ఇవ్వండి అని అడుగుతున్నాను. బట్ వాడేమో ఇంకా అదే అల్లరి చేస్తారు కదా, ఇంకా వాడేమో సిగ్గుపడుతున్నాడు, మా హన్సీ ఏమో ఇంకా నవ్వుతుంది. సో అది ఫ్రెండ్స్, చూసారు కదా. ఇంకా ఈ వీడియో అయితే మీకు నచ్చుతుందనే అనుకుంటున్నాను. నేచర్ వీడియో కదా, ఎవరికైనా నచ్చుతుంది. ఈ వీడియోలో ఏంటంటే అంటే మేము ఒక రోజు రెండు రోజులు ఏదో అంటే అప్పుడప్పుడు వెళ్ళాము, మేము పెద్దగా కష్టపడింది ఏం లేదు. బట్ రోజు vyavasayam చేసే రైతుల కష్టం చూస్తే అసలు మనం వాళ్ళలా ఒక్కరోజు కూడా చేయలేమండి. సో మనమందరం కూడా వాళ్ళ కష్టాన్ని గుర్తించాలి, అలాగే మన పిల్లలకు కూడా అవన్నీ చూపించాలండి, వాళ్ళు ఎంత కష్టపడితే మనం ఆ ఫుడ్ తింటున్నాం అనేది. సో అది ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్ అయితే ఇలా ముగిసింది. మీకు ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మన channel name mom with kids Telugu. Okay friends, ఉంటాను. Bye bye.